Nirudyogi Bachao, Unemployed Bachao, dear students and risk fighters of Andhra Pradesh and Telangana. Warm welcome to all of you. One second, be online. Sorry, due to technical problems, right? So the reason being to come to the online or live today, Telangana రాష్ట్రంలో ఈ SI police department సంబంధించిన నోటిఫికేషన్ గురించి, ఇతరత్ర స్టేట్ సంబంధించి సీరియస్గా ప్రిపేర్ అయ్యే క్యాండిడేట్స్ దాదాపుగా 2 లక్షల మంది పై ఉన్నారు. అంటే దీనికోసం వెయిట్ చేస్తూ, ప్రిపేర్ అవుతూ, ప్రిపేర్ కావాలా వద్దని ఆలోచిస్తూ, 10 మందిని అడుగుతూ, తెలుసుకుంటూ ఇలాంటి వాళ్ళు 2 లక్షల మంది పైన ఉన్నారండి. నిజంగా ఈ వర్డ్ యూజ్ చేయకూడదు, కానీ వాళ్ళు ఒక పిచ్చి వాళ్ళలాగా వెయిట్ చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వము, లోకల్ ఎమ్మెల్యేసు, మేధావులు, చదువుకున్న విద్యావేత్తలు దీని పట్ల దయచేసి డిస్కషన్ జరగాలి. ఎందుకంటే నోటిఫికేషన్ క్యాలెండర్ ఇవ్వకపోతే వాళ్ళ జీవితాలు పాడైపోతాయి. వాళ్ళ జీవితాలు అంటే ఒక వ్యక్తి ప్రిపేర్ అవుతుందంటే ఒక కుటుంబం ఆధారపడి ఉన్నట్టు లెక్క. ఎందుకంటే సోషల్ మీడియాలో వచ్చేటువంటిది పక్కన పెడితే రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర మంత్రివర్గము, ముఖ్యమంత్రి గారు, టిఎస్పిఎస్సి, టిఎస్ఎల్పిఆర్బి, ఇంకా వివిధ రకాల బోర్డ్స్, వీళ్ళు బయటికి వచ్చి స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలి. లేదు అంతకుముందు ఉద్యమాలు చేసినట్టుగా రోడ్ల మీదకి వచ్చి పంచాయతీలు చేసి, లేదంటే కేసులు వేసి, లేదంటే రోడ్ల మీదకి వచ్చి దాన్ని ఏమంటారంటే ధర్నాలు, రాస్తా రోకోలు, అది మంచిది కాదు. రాష్ట్రానికి మంచిది కాదు, విద్యార్థులకు మంచిది కాదు, మేధావులకు మంచిది కాదు. ఎందుకంటే విలువైన సమయం వృధా అవుతుంది. మీరు చెప్తున్నారు ప్రజల యొక్క ప్రభుత్వం అని చెప్తున్నారు, గౌరవ రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు ఇది ప్రజల ప్రభుత్వము. మరి ప్రజలు ఏమడుగుతున్నారో చేయాలి కదా మీరు. నిరుద్యోగులు ప్రజలు కాదా? నిరుద్యోగుల పేరెంట్స్ ప్రజలు కాదా? ఎవరో బయటకు వచ్చి ప్రభుత్వాన్ని డిస్టర్బ్ చేసి, లేదంటే లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేసి పోలీసు వాళ్ళకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తే ఎవరికి లాభం అది? నేనేమంటున్నానంటే పోలీసులు కూడా ప్రజలే, మీరు ప్రజలే, మేము ప్రజలమే, నిరుద్యోగులు ప్రజలమే. మీరు చెప్పిన క్యాప్షన్ ఏంటండి? ప్రజాప్రభుత్వం, పీపుల్స్ గవర్నమెంట్. నిన్న మీరు స్పీచ్లో చెప్పారు 60,000 ఉద్యోగాలు భర్తీ చేశామని. సార్ అవి ఆ డప్పు కొట్టుకోవడం బంద్ చేయండి సార్ మీరు కూడా. ఇంతకుముందు గట్ల మాట్లాడే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు కనబడకుండా పోయారు, అడ్రస్ లేదు వాళ్ళు ఇప్పుడు.
దయచేసి మీరు దాన్ని ఫాలో కాకండి. నిరుద్యోగులు చాలా powerful. First of all my best advice and also my request, unemployees కావాల్సింది clarity, information with confirmation. I repeat, unemployees కోరుకునేది నోటిఫికేషన్ క్యాలెండర్తో కలిపి ఇన్ఫర్మేషన్ విత్ కన్ఫర్మేషన్ కావాలి. అది మీ ద్వారా కావాలి. SI-POLICE ఇస్తారా ఇవ్వరా? అట్లీస్ట్ వచ్చే సంవత్సరమైనా ఎప్పుడు ఇస్తారో చెప్పమంటారు వాళ్ళు. రేపు పొద్దున్నే ఇవ్వమని అడగట్లేదు వాళ్ళు, లేదా ఈరోజు సాయంత్రం అడగట్లేదు నోటిఫికేషన్. రాష్ట్రంలో ఎవరు కూడా వన్ డేలో అడగడు, వాళ్ళకు కూడా మైండ్ తెలుసు. ఒక నోటిఫికేషన్ ఎస్ఐ పోలీస్కి ఎక్కువ మంది ప్రిపేర్ అవుతూ ఉంటారు, పేద విద్యార్థులు, ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ పేదవాళ్ళు అందరూ కూడా. నేనేమంటున్నా అంటే పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఎక్కువ వస్తాయి ఉద్యోగాలు, ఆ కానిస్టేబుల్ పోస్ట్ కానీ ఎస్ఐ పోస్ట్ కానీ, లేదంటే ఎక్సైజ్ శాఖ కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ. నేనేమడుగుతున్నా అంటే what is my explanation or contention, మీరు క్లారిటీ ఇస్తే వాళ్ళకు కూడా తెలుసు. పోలీస్ డిపార్ట్మెంట్కు జాబ్ కొట్టాలనుకునే వాళ్ళకి ఐడియా ప్రకారం ఏంటంటే మొత్తం నోటిఫికేషన్ కంప్లీట్ కావడానికి 1.5 ఇయర్ పడుతుంది, లేదా 1 year 4 months, 1 year 5 months. 26లో మీరు ఇస్తా అనుకుంటే ఎప్పుడు ఇస్తారు? 26లో మార్చిలో ఇస్తారా, జూన్లో ఇస్తారా, జూలైలో ఇస్తారా? Then they plan, amount ఎంత కావాలి, ఎక్కడ అప్పు తీసుకోవాలి, ఏది అమ్ముకోవాలి అనేటువంటి వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. మీరు అసలు ఏం మాట్లాడకుండా ఇది పక్కన పెట్టి జీపీఓ అని ఒకరే అంటాడు. ఆ జీపీఓ గురించి ఆయన క్లారిటీ ఉందో తెలియదు ఆయనకు. అడిగింది కాకుండా అడగండి చెప్పడం ఏందో అర్థం కాదు. ఇట్లా చేసే కేసీఆర్ గారు లేదా బీఆర్ఎస్ గవర్నమెంటు అన్ఎంప్లాయీస్ గురించి ఏమాత్రం శ్రద్ధ లేకుండా భయంకరమైనటువంటి వర్డ్స్ యూజ్ చేయడం వల్లనే వాళ్ళు భయంకరంగా ఓడిపోయారు. నేను మీకు చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి, మీరు గెలిచింది అన్ఎంప్లాయీస్ తోటి. రైతులు వాస్తవం చెప్పాలంటే ఓపెన్గా మాట్లాడుకుంటే బీఆర్ఎస్ పైన రైతులకు అంత వ్యతిరేకత లేదు, ఓన్లీ అన్ఎంప్లాయీస్కే ఎక్కువ ఉండే, అది అందరికీ తెలిసిన విషయమే, జగమెరిగిన సత్యం. అన్ఎంప్లాయీసే గెలిపించారు ఊరూరికి వెళ్ళి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా గెలిపించారు. ఇంకొక విషయం ఏంటంటే బాధాకరం, ఈ నిరుద్యోగులు లాస్ట్ టైము నిరుద్యోగ పోరాడే వ్యక్తులు హరికృష్ణ గారు కానీ, లక్ష్మీ ప్రసన్న గారు ఆయన కానీ, మన అశోక్ సార్ కానీ, మైపాల్ గారు కానీ, తర్వాత తీన్మార్ మల్లన్న కూడా కొంతవరకు ట్రై చేసిండు. తర్వాత మరి ఈ మధ్యకాలంలో ఆ టాపిక్ ఎక్కువ మాట్లాడలేదు. ఆయన కూడా అంతకుముందు బాగా కొట్లాడిండు అన్ఎంప్లాయ్మెంట్ గురించి, ముఖ్యంగా అశోక్ సార్ కూడా. వీళ్ళు మళ్ళీ ఎమ్మెల్సీగా పోటీ చేసిరు అశోక్ గారు కానీ, ఈ లక్ష్మీప్రసన్న ఎవరు, హరికృష్ణ ఆయన హరిప్రసన్న అనుకుంటారు. వీళ్ళందరూ కష్టపడ్డారు, కానీ వాళ్ళని గెలిపించలేదు మీరు. అప్పుడు కూడా కాంగ్రెస్కి సపోర్ట్ చేశారు, మేబీ నోటిఫై ఇస్తారేమో పార్టీ కదా, వీళ్ళు ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ అని. వీళ్ళకి మంచి అవగాహన ఉంది, కష్టపడ్డ వాళ్ళు, వీళ్ళు టీచర్స్. మళ్ళీ నేనేమంటున్నా అంటే గుర్తుపెట్టుకోండి, రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రజలు కానీ మేధావులు కానీ అన్ఎంప్లాయీస్ ఎందుకంత సఫర్ చేస్తే ఏమొస్తుంది? వాళ్ళ టైం వాళ్ళకి చెప్తే సరే ఉద్యోగాలు తక్కువనే అనుకుందాం, ఒక 100 తగ్గించండి, నష్టమేం లేదండి. ఉన్న వాస్తవాలు చెప్పాలి కదా. మీరేమంటున్నారంటే డబ్బులు లేవు మా దగ్గర, అప్పులు పుడతలేవు, అదే చెప్పండి అన్ఎంప్లాయీస్కి. వెబ్సైట్లో పెట్టండి, అరే బాబు 6 మంత్స్ దాకా ఇవ్వము, లేదా 7 మంత్స్ దాకా ఇవ్వము, ఇంకా ఏడాదికి ఇస్తాము అని క్లారిటీ ఇస్తే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. మీరు సైలెంట్గా ఉంటే ఏమవుతుందంటే యూట్యూబ్లో సోషల్ మీడియా ఎవరికి నచ్చింది వాడు చెప్తా ఉంటాడు, దానివల్ల గందరగోళం అవుతుంది, మిస్ఇన్ఫర్మేషన్, మిస్కమ్యూనికేషన్, మిస్రిప్రజెంటేషన్. దీనివల్ల ఎవరు నష్టపోతారండి? తెలంగాణ యువత, తెలంగాణ నిరుద్యోగులు. వాళ్ళే కదా రాష్ట్రానికి దేశానికి వెన్నుముక ఫ్యూచర్లో. వాళ్ళు లాస్ అయితే మీకేమొస్తుంది? ఎవడు పడితే వాడు పేపర్ రాస్తుండు, ఏది పడితే అది రాస్తున్నాడు, ఎవరిని నమ్మాలో అర్థం కాని పరిస్థితి. ఆ పుస్తకాలు అమ్ముకునేటోళ్ళు, యాప్లు అమ్ముకునే వాళ్ళు, కోచింగ్ సెంటర్లు కావచ్చు. I'm not giving to everybody, అందరని చెప్పట్లేదు నేను, కొంతమంది. ఆ కొంతమంది వల్ల ప్రమాదం ఎక్కువ, రాంగ్ ఇన్ఫర్మేషన్. నేను ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, మీరు బయటకు వచ్చి మాట్లాడండి. చెప్పిందే చెప్పుడు, చెప్పిందే చెప్పుడు, 60,000 ఉద్యోగాలు ఇచ్చినావు ఇచ్చినావు ఇచ్చిన నీకు తెలుసా, దేవుడు తెలుసుగా. నేను దాని గురించి కాంట్రవర్సీ చేయట్లేదు. మీరు 60,000 ఇచ్చిర్రు, 6 లక్షలు ఇచ్చిర్రు, 6 కోట్లు ఇచ్చిర్రు, అది తర్వాత ముచ్చట. నెక్స్ట్ ఏంటి? మీరు జరిగిన దాని గురించి ఒకసారి చెప్పిరు, ఓకే. నెక్స్ట్ మీ స్టెప్ ఏంటి? ఇస్తారా ఇవ్వరా? ఇస్తే ఎప్పుడు ఇస్తారు? ఇవ్వకపోతే ఇవ్వమని చెప్పండి. ఇక అట్లన్నా మా ఏదన్నా బాధపడకుండా ఏదైనా పని చూసుకుంటారు. మీరు సైలెంట్గా ఉండడం వల్ల ఏమవుతుందంటే నిరుద్యోగులకి నిద్ర పట్టదు, ఎవరు నమ్మాలో అర్థం కాదు. ఈ ఒక్క విషయం ఆలోచించాలి రాజకీయ నాయకులు కానీ, మేధావులు కానీ, యూట్యూబర్స్ కానీ, మీడియా మిత్రులు కానీ. క్లారిటీ తీసుకొని ఇన్ఫర్మేషన్ పబ్లిష్ చేయండి, పోస్ట్ చేయండి గ్రూప్లలో కానీ. దయచేసి ఆ సిలబస్ ఇవ్వముందుకే, నోటిఫై రాకముందుకే వచ్చినట్టుగా వస్తుంది వస్తుంది, ఏడికి వస్తుంది, ఎక్కడికి వచ్చింది, ఆ చెత్త న్యూస్ చెప్పకండి. నిరుద్యోగులు బాధపడతారు, వాళ్ళ పాపం మీకు తగులుతుంది. తెలిసిందే చెప్పండి, తెలియకపోతే సప్పుడే కూర్చోండి, వేరే పని చూసుకోండి. నేను లైవ్ కాదు కూడా కారణం అదే. మొన్న ఒక లైవ్ చేస్తే 5 మంది ఫోన్ చేసిర్రు, ఒకటే క్వశ్చన్లు, సార్ నెక్స్ట్ మంత్ అంటే కదా సార్, 2 మంత్స్ అంటే కదా. ఎవరు చెప్పిండండి మీకు? రాష్ట్ర ప్రభుత్వమే చెప్పాలి. మినిస్టర్లు, ఎమ్మెల్యేలు బయటకు వచ్చి స్పష్టమైన ప్రకటన చేయాలి.
ఇంకొక మాట కూడా చెప్తున్నా, చాలా మంది అడుగుతున్నారు, సార్ మీరు బయటికి రండి సార్, మీరు ఎమ్మెల్సీగా పోటీ చేయండి సార్, ఏవేవో చెప్తున్నారు. నేను కాదనట్లేదు, మీ కొంతమందికి అభిమానం ఉంటుంది, కొందరికి కోపం ఉంటుంది నా మీద. సార్ మీరు యూట్యూబ్లో చెప్తారు బయట, నేను బయటకు వస్తే ఏం జరుగుతుంది, ఏం చేస్తారు చెప్పండి. If I come really outside, because government మనము డెఫినెట్గా అర్థం చేసుకునే స్థాయికి చేయాలి, వాళ్ళని వాళ్ళ మనసు మార్చాలి. కానీ రోడ్ల మీదకి వచ్చి పబ్లిక్ ప్రాపర్టీని కానీ ఇంకేదైనా చేస్తే ఏమవుతుందంటే మీరు అనుకున్న దానికి నీకు ఎక్కువ డ్యామేజ్ అవుతుంది నిరుద్యోగులకి. ఓపిక ఉండాలి, ఖచ్చితంగా ప్రభుత్వానికి శాంతియుతంగా అర్థమయ్యే విధంగా, ఎవరికి డ్యామేజ్ కాకుండా, లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది కాకుండా నిరసన వ్యక్తం చేయొచ్చు, చేయొచ్చు, చేయొచ్చు. సోషల్ మీడియా ద్వారా చేయొచ్చు, స్టేటస్ పెట్టుకోవచ్చు. కానీ దానివల్ల కుల మత ప్రాంత భేదాలు రాకుండా, ఇబ్బంది కలగకుండా మీరు ఏదైనా అడగొచ్చు, తప్పేం లేదు. There is no differentiation, no controversy. Again I'm telling you everybody, ముఖ్యంగా అయితే నిరుద్యోగులకి అన్ని ఎగ్జామ్ రాస్తున్న విద్యార్థి చెప్తున్నాను, నోటిఫికేషన్ క్యాలెండరే మీకు బెస్ట్ పరిష్కారం అందరికీ. కాంగ్రెస్ గవర్నమెంట్కి, కాంగ్రెస్ కార్యకర్తలకి, కాంగ్రెస్ యొక్క అనుకూల పర్సన్స్ చెప్తున్నాను, మీరు బీఆర్ఎస్ పార్టీ బిహేవ్ చేస్తే ఇక మీరు ఫ్యూచర్లో ఈ రాష్ట్రంలో పార్టీ ఉండదు. నేను మీ శ్రేయభిలాషిగా చెప్తున్నా, నిరుద్యోగుల్ని పట్టించుకోవాలి. మీరు నిరుద్యోగ భృతి ఇస్తారో లేదో తర్వాత ముచ్చట, అది ఎవరు అడగట్లేదు ఈ మధ్యకాలంలో. అప్పుడు ఇస్తా అని చెప్పారు, ఆయన చెప్పిండు, ఈయన చెప్పిండు, ఎవరు ఇచ్చట్లేదు. అది ఓకే, పక్కన పెట్టండి, అది మీ ఇష్టం, అది మీ దాన్ని ఏమంటారండి, మీ యొక్క విశ్వాసం. ఇప్పుడైతే ఖచ్చితంగా క్యాలెండర్ గురించి మాట్లాడండి, ఉన్న విషయాన్ని డిస్కస్ చేయండి, ఉన్న ఉద్యోగాలు చెప్పండి, అర్థం కాకపోతే కూర్చొని మాట్లాడండి, చూసుకుంటే చెప్పండి, కానీ కన్ఫ్యూజ్ చేసి సైలెంట్గా ఉండకండి. కొన్ని లక్షల మంది వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే అది నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు ఇస్తారో చెప్పండి. ఇది we are expecting. So I request everybody, వీటి పట్ల డిస్కస్ చేయండి. దయచేసి నేను కొంతమందికి చెప్తున్నాను, నిరుద్యోగుల జీవితాలతో ఆడుకోకండి, మీకు తెలియని విషయం చెప్పకండి. మాకు చెప్పిర్రు నెక్స్ట్ మంత్ వస్తుంది, నెక్స్ట్ వీక్ వస్తుంది, సండే వస్తుంది, ఫ్రైడే వస్తుంది, అట్లా చెప్పడం వల్ల ఏమైతుందంటే నిరుద్యోగులు బాగా బాధపడి ఆఖరికి మీరు దాడి కూడా చేసే అవకాశం ఉంటుంది. జాగ్రత్త, అందరూ బాగుండాలి అని కోరుకోవాలి. మీకు ఏదో లైక్ల కోసము, వ్యూస్ కోసము అన్ఎంప్లాయ్స్ రెచ్చగొట్టేటువంటి వీడియోలు చేసి నిరుద్యోగుల జీవితాలతో ఆడుకోవద్దు. అది కోచింగ్ ఇచ్చే వాళ్ళైనా, దాన్ని ఏమంటారు, బుక్లు అమ్ముకునే వాళ్ళు కానీ, యాప్లు అమ్ముకునే వాళ్ళు కానీ, మీరు పైసలు సంపాదించుకోవడం తప్పేం లేదు. ఈ రోజుల్లో కష్టపడి ఏ పని చేసి సంపాదించి తప్పలేదు, మోసం చేయొద్దు. కానీ రాంగ్ ఇన్ఫర్మేషన్ సంపాదించుకోకండి. ఆఫర్లు పెట్టండి, 10 రూపాయలు రూపాయికి అమ్ముకోండి, మీ ఇష్టం ఆఫర్లు పెట్టుకోండి, మెగా డెమో, ఫ్రీ డెమో అన్ని పెట్టుకోండి, తప్పేం లేదు, మన ఇష్టం, ఎవరి ఇష్టం వాడిది. కానీ నిరుద్యోగుల జీవితాలతో ఆడుకోవద్దు.
1 మంత్ టైం ఉంది, కొనుక్కోండి, అమ్ముకోండి, ఈ దొంగ మాటలు మాట్లాడకండి. చెప్పండి బరాబర్, ప్రభుత్వం ఎప్పుడు ఇస్తే అప్పుడు రెడీగా ఉండాలని చెప్పాలి. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో మాకు తెలియదని చెప్పాలి. రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు అని చెప్పాలి. కానీ చదువుకోమని చెప్పాలి, రాసుకోమని చెప్పాలి, ప్రిపేర్ కమ్మని చెప్పాలి, ఎగ్జామ్ రాయమని చెప్పాలి, యాప్లు కొనుక్కోమని చెప్పండి, పుస్తకాలు కొనుక్కోమని చెప్పండి, కోచింగ్ పోమని చెప్పండి. కానీ don't give wrong information. ఒకవేళ మీకు నిజంగా తెలిస్తే నాకు ఫోన్ చేయండి, నేనే చెప్తా. మన పేరు చెప్పండి, నీకు ఎవరు చెప్పిండు మన పేరు చెప్పండి, మన మొబైల్ నెంబర్ చెప్పండి, మన అడ్రస్ చెప్పండి, మన హౌస్ నెంబర్ చెప్పండి, అన్నీ పెడతాం. ఫుల్ లైక్లు వస్తాయి, ఫుల్ సబ్స్క్రైబర్లు అయిపోతారు. మీ ఇష్టమే, మీరు ఆడిందాట పాడింది పాట, మీ ఛానల్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. మీకు ఒకవేళ సీఎం ఫోన్ చేసినా, గవర్నర్ ఫోన్ చేసినా, గవర్నర్ గారు ఫోన్ చేసినా, ఇంకెవరైనా పెద్ద వ్యక్తి ఫోన్ చేస్తే అలా పేరు చెప్పండి లైవ్లో. భయపడేదేముంది, దొంగతనం ఇదేమన్నా? This is about the information and confirmation regarding notifications, regarding the exam dates. అంటే తప్పేముందల్లా తెలిస్తే? ఇదేదో బ్యాడ్ న్యూస్ కాదు, అందరికి పనికొచ్చే న్యూస్ కదా. మీరు పెద్ద పెద్ద తమ్నేలు పెట్టి చెత్త నీళ్ళు పెట్టేసి, తమ్నేలు ఒకటి, లోపల మ్యాటర్ ఒకటి, ఈ చెత్త పనులు బంద్ చేయండి. దానికంటే అడుగు తినండి, వరస్ట్ ఫెలోస్, పనికిరాని ముచ్చట. ఇవి ఎక్కువైపోయినాయి ఆన్లైన్లో. నిజంగా చెప్పాలంటే పోలీసు వాళ్ళు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. వాడు చెప్పేది ఒకటి, లోపల మ్యాటర్ ఒకటి, మొత్తం ఆగమాగం జగనన్న పరిస్థితి. సో I request everybody, ఈ రోజుల్లో మనం జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. మనం మోసపోతే మోసం చేసిన వాడికంటే మోసపోయేటోడే పెద్ద మిస్టేక్ అని అంట. ఎందుకంటే మార్కెట్లో ఎక్కడైనా మోసగాళ్ళు రెడీగా ఉంటారు, మోసపోవడానికి మనం రెడీగా ఉండొద్దు. We should be very careful. So wish you all the best. Jai Hind, Jai Shri Netaji. Have wonderful day.